నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, యువత చెడు మార్గంలో వెళ్లకుండా క్రీడలు క్రీడా దృక్పథంతో చూడాలని వైఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఎర్ర సోమిరెడ్డి అన్నారు. yadadri bhongir జిల్లా ఆత్మకూరు మండలం లింగరాజుపల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఎర్ర సోమిరెడ్డి ఆధ్వర్యంలో లింగరాజుపల్లి స్టేజ్ వద్ద ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్లో గెలుపు పొందిన క్రీడాకారులతో పాటు సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలు కూడా ఏర్పాటు చేసి ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు వైఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా బహుమతులు అందజేస్తున్నామని తెలిపారు. గ్రామంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా వైఎస్ఆర్ ఫౌండేషన్ అండగా ఉంటుందని ఆయన తెలిపారు.
గత మూడు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమంలో గ్రామంలో చేయడం జరిగింది. సేవా దృక్పథంతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం తప్ప ఏ ఒక్క వ్యక్తిగత స్వార్థంతో కానీ వ్యక్తిగతమైన రాజకీయ లబ్ధి కోసమో కానీ చేస్తున్న కార్యక్రమాలు అయితే కావనేది సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైనా సమాజ సేవ కోసం ప్రజలు మంచిగా ఉండాలని, ప్రజలు బాగుపడాలని, ప్రజలకు ఏ కష్టం వచ్చినా మన యొక్క సహాయ సహకారాలు మనలో కొంత ఉండాలనే ఆలోచనతో నేను ఇటువంటి సేవా కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ఒకటే కాదు, అనేకమైన కార్యక్రమాలను గ్రామం అభివృద్ధి వైపు ఉండాలని, గ్రామంలో ఉన్న ప్రజలు ఐక్యతతో ఉండాలనే ఆలోచనతో చేస్తున్న ఈ సామాజిక కార్యక్రమాలే తప్ప ఏ ఒక్క వ్యక్తిగత స్వార్థంతోనైతే నాకైతే అటువంటి ఆలోచన మాత్రం లేదు. మన గ్రామం చూసి చుట్టుపక్కల గ్రామంలో కూడా ఆదర్శంగా తీసుకోవాలని ఇటువంటి క్రీడా ఉత్సవాలను ప్రోత్సహించడం కానీ, మరి మహిళా మనులు ముగ్గుల పోటీలను ప్రతి సంవత్సరము ఒక ఐక్యతతో చేయడం కానీ, ఎవరికైనా ఆపద వస్తే కనీసం మనలో ఉన్న సంపాదించిన దాంట్లో వన్ రూపీ అయినా వారి కోసం సేవ కోసము ఖర్చు చేయాలనే ఆలోచనతో కానీ చేస్తున్న సేవా కార్యక్రమాలే తప్ప నేనేదో అవకాశం కోసమో లబ్ధి కోసమో చేస్తున్న కార్యక్రమాలు అయితే కావు. నేను కూడా ఈరోజు గ్రామం ఐక్యత కోసము అందరినీ కూడా గ్రామంలో ఉన్న పెద్దలందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. కాకపోతే వారు మరి ఎందుకు రాలేదో వారి విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాను. నేను చేసే కార్యక్రమం ఏదైనా సమాజ సేవ కోసమే తప్ప నా వ్యక్తిగత సేవనైతే ఏమాత్రం లేదనేది ఈ సభాముఖంగా యువకులకు అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ప్రజలు గ్రామం అభివృద్ధి చెందితేనే అందరూ బాగుంటారు, యువకులు కానీ. మరి ఈరోజు యువకులు క్రీడా ఉత్సవాల్లో ముందుకు పోవాలంటే మరి కాలేజీలో కానీ స్కూళ్ళలో కానీ క్రీడా మైదానాలు లేవు. వారి ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి అవకాశం మన గ్రామంలో కల్పించడం, దీనిని అవకాశంగా మన యువకులు అందరూ ముందుకొచ్చి ఇటువంటి టోర్నమెంటును మరి ముందుకు జిల్లా స్థాయిలో తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. మూడు సంవత్సరాల నుంచి మరి విజయోత్సవంగా క్రీడా ఉత్సవాలు మన గ్రామంలో వైఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. మరి ఇంకా సమాజ సేవ కోసం ఏ కార్యక్రమమైనా నేను ముందుంటానని ఈ యువకులకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చిన్న అవకాశాన్ని.